హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Shravya. ఇప్పుడు ఒక ఇన్కమ్ స్టార్ట్ అయిన తర్వాత అదుపు చేసుకోవాలి అని అంటారు. అంటే మన ఖర్చుని అదుపు చేసుకొని పొదుపు చేయాలి అంటారు. అసలు ఏ రకంగా పొదుపు చేయాలి, ఏంటి, ఇవన్నీ డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ఫైనాన్షియల్ ప్లానర్ మధు గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి.
సో ప్రతి ఒక్కరూ చెప్పేదే ఆ ఖర్చుని అదుపులో చేసుకోవాలి, పొదుపు చేయాలి అని చెప్పి.
హ్మ్.
ఎలా పొదుపు చేయాలి?
సీ ఆహ్, మనకి ఈ రోజుల్లో పొదుపు గురించి మాట్లాడాలంటే చాలా రకాల ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. సో, మనకు ఎప్పుడైతే ఇన్‌కమ్ స్టార్ట్ అవుద్దో, ఇన్‌కమ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్లో వాళ్ళ మనం మాట వినాలి. వాళ్ళేం చెప్తారనంటే పొదుపు అంటే మీరన్నట్టుగా అదుపు చేసిన తర్వాతనే పొదుపు అవుతది. ఖర్చు అదుపు చేయాలి.
అవును అవును అవును
తర్వాత పొదుపు అవుతది. అయితే కొన్ని ఫ్యామిలీస్ ఆల్రెడీ ఫైనాన్షియల్లీ ఆహ్, నాలెడ్జబుల్ ఉంటారు పేరెంట్స్. కాబట్టి వాళ్ళకు డే వన్ నుంచేలే ఈ స్టాక్ మార్కెట్ గానీ, మ్యూచువల్ ఫండ్స్ గానీ, రియల్ ఎస్టేట్ గానీ, ఎఫ్‌డీలు గానీ ఇవన్నీ కొద్దిగా ఐడియా ఉంటుంది. అయితే కొంతమందికి అసలు ఈ ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేది ఉండదు. ఇన్‌కమ్ అనేది వస్తుంది. ఆ ఇన్‌కమ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, వీళ్ళు వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్‌ని అప్‌గ్రేడ్ చేయాలని ట్రై చేస్తారు.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఇంతవరకు కార్ లేదని అంటే ముందుగా నేనేం చేస్తాను, నా దగ్గర శాలరీ రాగానే అయితే కార్ కొనాలంటే ఎంత డౌన్ పేమెంట్ కావాలి, ఇదే నా ఆలోచన ఉంటుంది. దాని తర్వాత కొన్ని రోజులకు ఓ ఇల్లు కొందాం, దాని తర్వాత ఎవరైనా చెప్తే ఓ ప్లాట్ కొందాం, ఇలా రకరకాల కమిట్మెంట్లో బ్లాక్ అయిపోతారు మనుషులు. సో నిజానికి మనం ఎప్పుడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుతుందో ఈ ఇన్కమ్ను మనం లైఫ్ టైం పని చేయలేము, రైట్? ఏదో ఒక రోజు మన పని చేయడం ఆగిపోతుంది. ఒకవేళ రిటైర్మెంట్ అనేది ప్రతి పర్సన్ కావాలి.
రిటైర్మెంట్ అనేది కావాలి. అవును.
అయితే ఒకప్పుడు రిటైర్మెంట్ ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ఇప్పుడు ఫైనాన్షియల్గా ఫ్రీగా ఉండాలని కూడా అనుకుంటున్నారు.
Financial freedom.
Yes, ఎందుకంటే ఒకప్పుడు ఉన్నంత ఫ్రీ లైఫ్ స్టైల్ అనేది ఇప్పుడు లేదు. ఒకప్పుడు టెన్ ఓ క్లాక్ జాబ్కి వెళ్ళిపోతే ఫోర్ ఫోర్ థర్టీకి మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళు, హాయిగా ఉండేవాళ్ళు ఇంట్లో వాళ్ళతోని, పెద్ద స్ట్రెస్ అనేది లేదు. కానీ ఇప్పుడు లైఫ్ స్టైల్ పోకడలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక పర్సన్ తనకు కావాల్సిన దానికంటే అధికంగా సంపాదించాలంటే అధికంగా కష్టపడాల్సి వస్తుంది, అధికంగా టైం శ్రమించాల్సి వస్తుంది. కాబట్టి సమాజంలో నేను నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని అంటే తను కొన్ని రకాల అసెట్స్ని కొనాలి. కొనాలంటే వాటి యొక్క కమిట్మెంట్ నీ మీద పడుతుంది. సో ఈ ప్రెషర్ వల్ల మనిషి డైలీ ఒక రకమైన యాంగ్జైటీకి లోనవుతూ ఉంటాడనమాట. దీన్ని అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ ఫ్రీడమ్ ఎలా వస్తుంది మనకి?
అవును.
ఫ్రీడమ్ ఎలా వస్తుంది? నువ్వు ఒక నాలుగు రోజులు పని చేయకున్నా, ఒక నాలుగు నెలలు పని చేయకున్నా బతకగలిగితే అది ఫ్రీడమ్ అంటారు. సో ఎస్, ఆ ధైర్యం కావాలి.
ధైర్యం కావాలి, అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి.
అయితే ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ మీరు చూస్తే ఆ అబ్బాయి అమ్మాయి పుట్టగానే ఓ ఆరేడు సంవత్సరాలు పాలసీ కట్టు, వాళ్ళకు పదిహేను ఏళ్ళ తర్వాత పదిహేను లక్షలు పద్నాలుగు లక్షలు వచ్చేస్తుంది, దాంతో వాళ్ళ మ్యారేజ్ చేస్తాయి, సింపుల్. కానీ after fifteen years is that sufficient amount? ఆ గోల్కి సరిపడే అమౌంట్ అది అవుతుందా అనేది ఎవరి దగ్గర ఒక క్లారిటీ ఉండదు. ఇప్పుడు మీరు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత ఒక అబ్బాయిని మంచి స్కూ మంచి ఆ కాలేజీకి పంపించాలనుకుంటే, ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళకి మ్యారేజ్ చేయాలనుకుంటే ప్రజెంట్ కాస్ట్ ఏంటి, ఫ్యూచర్లో దానికి అవసరం పడే అమౌంట్ ఏంటి, ఇది ఆలోచించిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ మనం వెతకాలి. కానీ ఇప్పుడు ఎలా ఉంది, అలా వెతకట్లేదు. మనం మార్కెట్లో ఏ ఆప్షన్ అవైలబుల్ ఉందో దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని మన గోల్కి వాడాలని చూస్తున్నాం.
ఓకే.
అంటే అందులో ఎంత రిటర్న్ వస్తుంది, బయట ఉన్న ఇన్ఫ్లేషన్ ఎంత పెరుగుతుంది.
ఓకే.
సో పది సంవత్సరాల కిందట మన ఖర్చులు ఏంటి, అప్పుడు కాలేజ్ ఫీజు ఏంటి, అప్పుడు మ్యారేజ్ కాస్ట్ ఏంటి, ఈ రోజు ఏంటి, ఇది ఒక ఐడియా మనకు ఉంది కదా. మరి నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్ తర్వాత ఇది అలాగే ఉంటుందా? డెఫినెట్గా పెరుగుతుంది కదా. మరి పెరిగే ఈ ఖర్చులతో పాటుగా నువ్వు చేసే ఇన్వెస్ట్మెంట్ అనేది దానికి అనుగుణంగా రిటర్న్ ఇవ్వాలి.
ఓకే.
అయితే దీనిలో ఇంకొక పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే చాలామందికి ఒక మంచి స్టాక్ కొన్నాం, ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది. ఒక మంచి ఐపీఓలో ఇన్వెస్ట్మెంట్ చేసిన తగిలింది, ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది. లేదా ఒక దగ్గర ల్యాండ్ కొన్నా, ఓ థర్టీ పర్సెంట్ మనకు అది హైక్ అయింది, అమ్మేసిన, ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది. ఓ నాలుగు పాలసీలు తీసుకున్నా, ఇన్వెస్ట్మెంట్. అది కాదండి ఇన్వెస్ట్మెంట్ అని అంటే మన లైఫ్లో ఎస్ రైట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటంటే మనం ఆలోచించాలి.
సరైన ఇన్వెస్ట్మెంట్ ఏది అంటారు?
అన్నిటికంటే ముఖ్యంగా నీ ఇన్వెస్ట్మెంట్ అనేది నీ అవసరాలకు చేతిలో డబ్బు రూపంలో మారాలి, అది ఫస్ట్.
ఓకే.
సెకండ్, నీకు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాని రిటర్ను మన యొక్క ఇన్ఫ్లేషన్ మించిన రిటర్న్ అనేది ఇవ్వాలి. ఇవి రెండు కన్సిడర్ చేసుకోవాలి. లైఫ్లో రానున్న రోజుల్లో టెన్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫిఫ్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ తర్వాత నీకు వచ్చే గోల్స్ అన్నీ నువ్వు పెట్టే ఇన్వెస్ట్మెంట్ నుంచి ఫుల్ఫిల్ అయ్యే విధంగా ఉండాలి. ఇప్పుడు దానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక లక్ష రూపాయల శాలరీ ఉన్న ఎంప్లాయీ అవుట్కట్స్లో ఎవరో చెప్పారని ఒక మంచి ల్యాండ్ కొన్నాడు అనుకోండి. ల్యాండ్ కొని వాడేమనుకున్నాడు, ఏదో పిల్లలకు మ్యారేజ్ కోసమో చదువు కోసం అనుకున్నాడు. ఒకవేళ after ten years twelve years తర్వాతనో తను అనుకున్న టైంకి ఆ ల్యాండ్ సేల్ కాలేదనుకోండి, బ్లాక్ అయిపోతాడు కదా.
ఓకే.
సో నిజానికి ఆయన చేసింది రైట్ ఇన్వెస్ట్మెంటే, కానీ ఆ రోజు అది లిక్విడ్ అవడానికి ప్రాబ్లం అయింది, టైం పడుతుంది.
టైం పడుతుంది.
లేదా ఇంకో పర్సన్ ఉన్నాడు, నెలకు సంవత్సరానికి యాభై వేల రూపాయలు ఏదైనా ఒక ట్రెడిషనల్ పాలసీలో సేవ్ చేశాడు.
ఓకే.
ఫిఫ్టీన్ ఇయర్ తర్వాత వచ్చిన అమౌంట్ పద్నాలుగు లక్షలు పదమూడు లక్షలు వచ్చింది అనుకుందాం. అది ఆయన చదువులో కనీసం థర్టీ పర్సెంట్ కూడా సరిపోవట్లేదు.
అంటే ఆ రిటర్న్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది.
అంటే ఎస్, ఒకరేమో ఇన్వెస్ట్మెంట్ తక్కువ రిటర్న్ ఉన్న దానిలో చేశారు, ఇంకొకరేమో లిక్విడేట్ కానీ ఆస్తుల్లో పెట్టుకున్నారు.
అంటే ఇమీడియట్ ఇన్కమ్ రాకుండా ఉండే దాంట్లో పెట్టారు.
ఇమీడియట్గా క్యాష్ రూపంలోకి మారాలి కదా.
అవును.
So that is the power. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది జాబులు పోయిన తర్వాత ఈవెన్ సూసైడ్ వరకు ఎందుకు వెళ్తున్నారు అంటే దాని అర్థం వాళ్ళకి ఆస్తులున్నా ఆ రోజు బతకడానికి ఆస్తిని అమ్మలేం కదా. ఇప్పుడు చాలామందికి ఆస్తులు ఉంటాయి, ఇండ్లు ఉంటాయి, కానీ జాబ్ పోయినప్పుడు దాన్ని అమ్మి బతికే పరిస్థితి వస్తుంది. నీ దగ్గర వాటిని డిస్టర్బ్ కాకుండా ఒక వన్ ఇయర్ టూ ఇయర్ బతికేంత కెపాసిటీ ఉంచుకోవాలి. దాన్ని మనం స్టార్టింగ్ నుంచి ఎమర్జెన్సీ ఫండ్ అంటాం.
ఓకే.
ముందుగా జాబ్ వచ్చినప్పుడు ఒకటి మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే అయ్యే పని కాదు. నువ్వు ఎంత ఎక్సర్సైజ్ చేసినా నీ ఫ్యామిలీ అంత ఎక్సర్సైజ్ చేయదు. కాబట్టి ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంటుంది. ఈరోజు తినే ఫుడ్ కానీ ఆహారపు అలవాట్లు ఇవన్నిటితో పాటుగా హెల్త్ నీ చేతిలో లేని పని.
ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంప్లీట్ చేయాలి. జాబ్ శాలరీ క్రియేట్ అయిన మొదటి నెలలోనే నీ ఫ్రెండ్స్కి ట్రీట్ ఇచ్చకంటే ముందు హెల్త్ ఇన్సూరెన్స్ కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాత నీ శాలరీ మీద ఇల్లు కనుక డిపెండ్ అయి ఉందంటే నువ్వు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. సెకండ్, థర్డ్, ఒకవేళ ఈ జాబ్ పోయి ఇంకో జాబ్ వెతకడానికో లేదా ఈ బిజినెస్లో లాస్ అయ్యి ఇంకో బిజినెస్ స్టార్ట్ చేయడానికో నీకు వన్ టూ ఇయర్స్ లేదా వన్ ఇయర్ అయినా నువ్వు బతకగలిగే అంత ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసి పెట్టుకోవాలి. వీటి తర్వాత ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్కి వెళ్ళాలి. అందులో ఆ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో గోల్ బేస్డ్ అంటే నీకు నెక్స్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత నువ్వు ఇల్లు కొనేది ఉంది, దానికి ఎంత డౌన్ పేమెంట్ పడుతుంది, ఆ డౌన్ పేమెంట్ నేను ఎక్కడి నుంచి అరేంజ్ చేసుకోవాలి, రైట్? అదొక ఆప్షన్ అయిపోయింది. తర్వాత నువ్వు కారు కొంటావా, పిల్లల ఎడ్యుకేషన్, మ్యారేజ్, నీ రిటైర్మెంట్, ఇట్లా step by step goal based వెళ్ళాలి.
హ్మ్.
ఆ గోల్ బేస్డ్ వెళ్ళినప్పుడు నీకు క్లారిటీ వస్తుంది, ఎస్ నా లైఫ్లో నాకు ఎంత అమౌంట్ అవసరం అనేది.
హ్మ్.
సో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత జనరల్గా వీళ్ళు ఈ ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు ఒక కార్పస్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్ తీసుకున్న ట్వెల్వ్ పర్సెంటేజ్ రిటర్న్తోని మనం చాలా వరకు వీడియోలో చెప్పుకున్నాం, ఫైవ్ థౌసండ్ ఎస్ఐపి కూడా వండర్స్ క్రియేట్ చేస్తుంది, టెన్ థౌసండ్ కూడా వండర్స్ని క్రియేట్ చేస్తుంది. కానీ అది నీ లైఫ్ స్టైల్ కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు లక్ష రూపాయలు సంపాదించి ఐదు వేలు ఎస్ఐపి చేస్తానంటే అది నీ లైఫ్ స్టైల్గా సెట్ అవ్వదు. అదే నువ్వు ఇరవై వేలు సంపాదిస్తే ఐదు వేలు ఎస్ఐపి చేయు.
ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి ఎస్ఐపి అంటే ఏంటి, అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఇవన్నీ అంటే వీటి ద్వారా మనం ఎట్లా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలి అంటారు?
సి జనరల్గా మనం ఇంతకుముందు చెప్పిన అన్ని లక్షణాల్లో మీకు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ కానీ స్టాక్ ఇన్వెస్ట్మెంట్లో కానీ ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్ ఇస్తారు. నెంబర్ వన్, దీన్ని ఎందుకు కన్సిడర్ చేయాలనే దానికి మళ్ళీ ఇది ఈజీగా లిక్విడేట్ అయిపోతుంది. ఇది మనకి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా విత్డ్రా కొట్టేస్తే టూ టు త్రీ డేస్ లోపల మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. అంటే మీకు ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా గోల్ ఫుల్ఫిల్ అయినా మీ దగ్గర క్యాష్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఎస్ఐపి అనేది ఒక క్రమ పద్ధతిలో సేవింగ్ చేసే అలవాటు, ఒక ప్రక్రియ.
ఓకే.
ఏం లేదు, మీరు ఎవ్రీ మంత్ ఈఎంఐ లోన్ తీసుకుంటే ఈఎంఐ ఎలా కట్ అయిపోతుందో ఎస్ఐపి ఒకసారి రిజిస్టర్ చేసేస్తే మీ అకౌంట్ నుంచి డెబిట్ అయిపోయి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది.
హ్మ్.
అయితే ఈ ఎస్ఐపి అనేది అది చాలామందికి ఎలా ఉంటుందని అంటే దీనిలో కూడా ఇప్పుడు వాళ్ళ యొక్క ninety percent of the salary ఖర్చులకు వెళ్ళిపోతుంది.
అవును.
ఆ ten percent five percent S I P చేస్తాడు, ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రీసెర్చ్ చేస్తూనే ఉంటాడు, ఫండ్ మేనేజర్ అయిపోతాడు.
హ్మ్.
అలా చేయొద్దు నువ్వు నువ్వు అలా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రొఫెషనల్ చేతిలో ఉంటుంది మనీ అనేది. నువ్వు ఎంత సేవ్ చేయాలి అనే దాని మీద ఫోకస్ చేస్తే అది ఏ విధంగా రిటర్న్ వస్తుంది అనేది ఫైనాన్షియల్ ప్లానర్ కానీ ఫండ్ మేనేజర్ కానీ వాళ్ళంతా చూసుకుంటారు. ఇక్కడ నీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఒక కార్పస్ క్రియేట్ కావాలి. ఇంకా నువ్వు ఇన్వాల్వ్ అయితే అది బిజినెస్ అవుతుంది. నీ స్కిల్ వాడి నువ్వు, అది బిజినెస్ కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక స్టాక్ ట్రేడింగ్ చేసినావు, రియల్ ఎస్టేట్గా ఒక భూమి అమ్ముతూ కొంటూ ఉన్నావు, that is your skill.
హ్మ్.
లేదా మీరు టూ రూపీస్కి ఇంట్రెస్ట్కి ఇస్తున్నారు, that is your skill. మీ దగ్గర కలెక్షన్ చేసుకునే కెపాసిటీ ఉంది కాబట్టి మీ అది అది ఇన్వెస్ట్మెంట్ కాదు.
హ్మ్.
మీరు ఆ బిజినెస్లో వచ్చిన ప్రాఫిట్ను ఒక చోట పెడితే నీ లైఫ్ సెక్యూర్గా అవుతుందని ఫీల్ అవుతున్నా, అది ఇన్వెస్ట్మెంట్. సో దానికి నువ్వు మ్యూచువల్ ఫండ్లో ఒక ప్యాసివ్ ఇన్వెస్టర్ లాగా ఉండాలి.
హ్మ్.
నువ్వు యాక్టివ్గా నువ్వు ఏం చేయాల్సిన అవసరం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎంత సేవ్ చేయగలుగుతావు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఫైవ్ థౌసండ్ సేవ్ చేస్తే థర్టీ పర్సెంటేజ్ రిటర్న్ కోసం ఎంత రీసెర్చ్ చేసినా దానివల్ల వచ్చే లాభం కంటే మీరు టెన్ థౌసండ్ సేవ్ చేయడంలో ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉంది, డబ్బును ఎక్కువ పెట్టిస్తే అప్పుడు మీ రిటర్న్ అనేది ఎక్కువ కనబడుతుంది.
ఓకే.
చాలా వరకు ఎగ్జాంపుల్ చెప్పాము మేము. మొదటి పది సంవత్సరాల్లో మీరు పెట్టిన మ్యూచువల్ ఫండ్లో దాదాపు దాన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ రిటర్న్ వస్తుందని చెప్పేసి, అంటే మీ capital fifty percent, appreciation fifty percent. ఇప్పుడు మీరు ఐదు వేలు పెడితే ఎంత పెడతారో దానికి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ అవుతుంది. అదే మీరు ఇరవై వేలు పెట్టుంటే, లాస్ట్ టైం నేను ఒక లిమిటెడ్ పీరియడ్ ఎస్ఐపి గురించి కూడా చెప్పాను.
అవును.
సో చాలామందికి ఈ విషయాలు తెలియదు. ఒక పదివేలు ఎస్ఐపి చేస్తే, మీరు పదివేలు ఎస్ఐపి కనుక పదిహేను సంవత్సరాలు చేస్తే తొంభై లక్షల కార్పస్ క్రియేట్ అవుతుంది ట్వెల్వ్ పర్సెంటేజ్ రిటర్న్తో. అదే మీరు ఇరవై వేలు ఎస్ఐపి ఓన్లీ ఐదు సంవత్సరాలు చేస్తే తొంభై లక్షలు అవుతుంది. ఓన్లీ ఐదు సంవత్సరాలు చేసి వదిలేయాలి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీరు ఆల్ అర్థం చేసుకోవాలి. సో ఇది మీరు బిజినెస్ కానీ లేదా మీరు శాలరీడ్ కానీ ఫస్ట్ మీ పర్సనల్ ఫైనాన్స్ అందరికి ఒకలా ఉండదు.
అంటే అంటే చాలామందికి ఉండే డౌట్స్ ఏంటి అంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక పెద్ద సిలబస్, పెద్ద సబ్జెక్ట్, అది మనకి తెలియదు, అనవసరంగా దాంట్లో డబ్బులు పెట్టి పోగొట్టుకోవడం ఎందుకు, ఉన్న డబ్బులు కూడా వేస్ట్ చేసుకోవడం ఎందుకు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే తెలియని సబ్జెక్ట్ కాబట్టి దాంట్లో ఇన్వెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటారు?
రైట్. సో జనరల్గా స్టాక్ మార్కెట్లో అంటే ఈక్విటీ, ఇండియన్ ఈక్విటీలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మనం స్టాక్ను కొనడం, రెండు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం. ఈ రెండింటికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. End of the day money అంతా పోయేది ఈక్విటీలే కదా అని అనుకుంటారు, కానీ అలా కాదు. ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో మీరు పెట్టే అమౌంట్ కనీసం వంద కంపెనీలోకి వెళ్తుంది.
ఓకే.
స్టాక్ మార్కెట్లో మీరు ఏ స్టాక్ కొంటారో ఆ స్టాక్ ఒక దాంట్లోకి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాగా నచ్చిన కంపెనీ పెట్టుకున్నారు ఏదైనా స్టాకు, ఆ కంపెనీలో ఏదైనా ప్రాబ్లం అయిపోతే అది ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోతుంది.
అవును.
అప్పుడు మీరు భయపడతారు. ఆ స్టాక్ మళ్ళీ పెరుగుద్దా లేదా అనే గ్యారంటీ ఉండదు.
లాస్లో పడాలి.
ఎందుకంటే బిగ్గర్ కంపెనీస్ కూడా మీరు చూసినట్టయితే లార్జ్ బ్లూ చిప్ కంపెనీస్ కూడా జీరో అయిపోయిన సందర్భాలు చూసాము.
అవును.
అలా కాకూడదు అనుకుంటే మీకు ఒక రీసెర్చ్ టీం ఉండాలి, ఒక proper experienced fund manager maintain చేయగలనుకుంటే అప్పుడు మ్యూచువల్ ఫండ్ ద్వారా వెళ్ళాలి. మీరు మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టిన ఒక వెయ్యి రూపాయలు కానీ, లక్ష రూపాయలు కానీ, కోటి రూపాయలు కానీ కొన్ని వందల కంపెనీలోకి వెళ్తుంది. ఇప్పుడు ఇండియాలో ఏదైతే మనం మ్యూచువల్ ఫండ్ ద్వారా పెట్టే కంపెనీస్ ఉన్నాయో ఇండియాలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అవి. అంటే మీరు రెగ్యులర్గా వాడే ఏ బ్యాంకింగ్ సర్వీస్ అవ్వచ్చు, మీరు వాడే IT service అవ్వచ్చు, మీరు వాడే ఇండియన్ ఆయిల్ ఎట్లాంటి పెట్రోల్ బంక్స్ అవ్వచ్చు, ఆటోమొబైల్స్ అవ్వచ్చు, వీటన్నిటిని ఇవన్నీ దేని మీద డిపెండ్ అయి ఉన్నాయి?
ఆటోమొబైల్స్ కావచ్చు.
కన్జంప్షన్ మీద డిపెండ్ అయి ఉంటాయి. వాళ్ళ కన్జ్యూమర్స్ ఉన్న రోజులు ఇప్పుడు ఇండియా అనేది యంగ్ కంట్రీ.
కన్జ్యూమర్ వల్ల.
యంగ్ కంట్రీలో పాపులేషన్ పెరిగినప్పుడు ఏమవుతుంది? ఎర్నింగ్ పెరుగుతుంది, ఎర్నింగ్తో పాటు కన్జంప్షన్ పెరుగుతుంది, రైట్?
అవును. అవును.
ఆ కన్జంప్షన్ పెరిగితే ఎండ్ ఆఫ్ the day కంపెనీకి ప్రాఫిట్ వస్తుంది.
అవును.
ఆ ప్రాఫిట్ వస్తే షేర్ పెరుగుతుంది, షేర్ పెరిగితే మ్యూచువల్ ఫండ్ పెరుగుతుంది.
It's a సైకిల్ అంటారు.
ఒక్కవేళ సైకిల్ టెంపరీగా ఇప్పుడు మనం కోవిడ్లోనో లేకపోతే హర్షద్ మెహతా స్కామ్లోనో లేకపోతే టెక్ బబుల్ ఇష్యూలోనో మీకు మార్కెట్ పడ్డది. ఆ పడ్డప్పుడు మనం ఏం చేయాలి? నిజానికి మన ఖర్చులకు సరిపడే అవంతా ఖర్చులు పెట్టేస్తున్నాం.
అవును.
నీడ్స్ వాంట్స్ అయిపోయిన తర్వాత మిగిలిన దాన్ని కదా నువ్వు సేవ్ అయ్యని చెప్పిన. హండ్రెడ్ పర్సెంట్ శాలరీ నువ్వు సేవ్ చేస్తే కదా ప్రాబ్లం ఒకవేళ మార్కెట్ పడితే. సో మనం లాంగ్ టర్మ్ చేసినప్పుడు మీరు సిక్స్ ఇయర్ తర్వాత నెగిటివ్ ఉన్న ఏ పోర్ట్ఫోలియో ఇంతవరకు చూడలేదు.
అంటే మీరు బిహేవియర్ లాస్ తీసుకొని వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్రంప్ ఏదో అరే టారిఫ్ అలౌ చేసిండని చెప్పేసి నువ్వు లాస్ బుక్ చేసుకున్నంత తర్వాత లాస్ కాదు మ్యూచువల్ ఫండ్లో, నువ్వు దాన్ని వెయిట్ చేయాలి.
ఓకే. టారిఫ్.
ఇప్పుడు ట్రంప్ వస్తాడు, అంతకుముందు ఎన్నో యుద్ధాలు జరిగినాయి, కోవిడ్లో forty percent thirty eight percentage పడ్డది market. But after seven months మీరు చూస్తే సెవెంటీ పర్సెంటేజ్ రిటర్న్ అనేది ఎట్లా జనరేట్ చేసింది. మీరు ఇదే కాదు, దాదాపు nine times more than thirty percent twenty percent market correction అయింది లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో. సెన్సెక్స్ మనకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీ ఉంది. ఆ సెన్సెక్స్ హిస్టరీ మీరు ఒకసారి చూడండి, ఎన్నిసార్లు మార్కెట్ పడ్డా మళ్ళీ రికవర్ అయింది, వన్ ఇయర్కో సిక్స్ మంత్స్కో టూ ఇయర్స్కో అయింది.
అవును.
సో ఇప్పుడు మనం పది పదిహేను సంవత్సరాలు గోల్ పెట్టుకుంటున్నాం ఇందులో. ఆ పది పదిహేను సంవత్సరాల తర్వాత ఒకవేళ నేను తీసుకునే రోజు మార్కెట్ పడితే నా డబ్బు తగ్గకుండా ఉండాలి అంటే ఓ టూ త్రీ ఇయర్స్ ముందే ప్లాన్ చేయండి ఎగ్జిట్.
ఓకే.
పదిహేను సంవత్సరాల నాడు గోల్ ఉంది అంటే పన్నెండు సంవత్సరాల నాడు మీరు ఎగ్జిట్ అయిపోండి, లేదా ఫిఫ్టీ పర్సెంట్ అంతే.
అంటే ఇన్ఫ్లేషన్ బీట్ అయ్యేలాగా మనం చూసుకోవాలి.
ఇన్ఫ్లేషన్ బీట్ కావాలి. రెండోది ఇందులో కంప్లీట్ ఈక్విటీ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఇందులో డెట్ పోర్షన్ ఉంటుంది, ఆ తర్వాత commodity section gold and silver ఉంటుంది, రియల్ ఎస్టేట్ ఉంటుంది, అన్నిట్లో డైవర్సిఫైడ్ చేయండి.
అవును. హ్మ్.
డైవర్సిఫైడ్ చేసిన తర్వాత లాస్ అనేది మినిమైజ్ అవుతుంది.
హ్మ్.
నిజానికి లాస్ అనేది మనం బుక్ చేసుకున్నంత వరకు లాస్ కాదు, ఇది మనం బుక్ చేస్తే లాస్ అవుతుంది.
హ్మ్.
ఆ బిహేవియర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఒక ల్యాండ్ కొన్నానంటే next twenty thirty forty years మేము మెయింటైన్ చేస్తున్నాం, there we are not making any losses. But ల్యాండ్లో రేట్ తగ్గట్లేదా, గోల్డ్లో రేట్ తగ్గట్లేదా, సిల్వర్లో రేట్ తగ్గట్లేదా?
హ్మ్.
ఎవ్రీథింగ్ అంటే ప్రతిదీ మార్కెట్లో అప్స్ అండ్ డౌన్స్లోకి లోన్ అవుతుంది.
అప్స్ అండ్ డౌన్స్ కామన్ ఉంటది.
కానీ గోల్డ్ అనేది ఇప్పుడు నీకు ఎలా పది తులాల బంగారం ఉందని చెప్తారు, కానీ నా దగ్గర పది లక్షల విలువైన బంగారం ఉందని ఎవరు చెప్పరు. కానీ స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్కి వచ్చేసరికి నా పోర్ట్ఫోలియో ఫైవ్ ల్యాక్స్ ఉంటే ఫోర్ ల్యాక్స్ అయిందని చెప్తాడు.
అవును. వాల్యూ చెప్తాం.
వాల్యూ చెప్తాం, క్వాంటిటీ చెప్పాం.
యూనిట్స్ ఎంతుందో చెప్తాం.
ఇక్కడ ఇక్కడ కూడా అదే అలవాటు చేసుకోవచ్చు కదా. ఇక్కడ కూడా యూనిట్స్ ఉంటాయి మ్యూచువల్ ఫండ్లో.
హ్మ్.
ఇప్పుడు నీకు ఇరవై లక్షల కార్పస్ ఇన్వెస్ట్మెంట్ చేసినావు, కోటి రూపాయలు టార్గెట్ పెట్టుకున్నావు, దానికి నాలుగు ఫండ్స్ ఉన్నాయి, అందులో ఒక్కొక్క దానికి డిఫరెంట్ యూనిట్ కాస్ట్ ఉంటుంది.
అవును.
ఎన్ని యూనిట్స్ అయితే కోటి రూపాయలు అయితే నువ్వు టార్గెట్ ముందే పెట్టుకో, అప్పుడు నీకు మార్కెట్ పడ్డా కూడా భయం అనిపిస్తుంది.
హ్మ్.
నిజానికి మార్కెట్ ఎంత పడితే అన్ని యూనిట్స్ ఎక్కువ వస్తాయి ఎస్ఐపిలో, మ్యూచువల్ ఫండ్లో.
హ్మ్.
అలా ఉన్నప్పుడు నువ్వు ఎక్స్ట్రాగా యాడ్ చేస్తే ఆ ఫైవ్ ఇయర్స్లో వచ్చే రిటర్న్ నీకు ఫోర్ ఇయర్స్లో అయిపోతుంది.
హ్మ్.
దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్, అది లాస్ అని అనుకోవద్దు.
అంటే లో సాలరీ ఉండే వాళ్ళు కూడా ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవచ్చా?
సి మనకి
అంటే ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఉండే శాలరీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే వాళ్ళ జర్నీ స్టార్ట్ చేశారు, ఇన్కమ్ స్టార్ట్ అయింది.
అవును,
అలాంటి వాళ్ళు కూడా ప్లానింగ్ చేసుకోవచ్చా?
మనకు రెండు విషయాలు నేను చెప్పాను ముందే.
ఎందుకంటే మనం అన్ అందరూ చూసే విధంగా ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ఇది హయ్యర్ ఇన్కమ్ ఉండే వాళ్ళకే కాకుండా లోవర్ ఇన్కమ్ ఉండే వాళ్ళకి కూడా ప్లాన్ చేసుకునే విధంగా ఉంటే వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ అవుతుంది కదా అని.
So beauty of mutual fund ఏంటనంటే మీరు హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
అయితే మీకు ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ ఐదర్ మీరు టైం అని ఇవ్వండి లేదా డబ్బు అయినా ఇవ్వండి. మీ దగ్గర టైం ఉంది, మనీ ఎక్కువ లేదు, టైం ఉంది కదా. ఇప్పుడు లో శాలరీ అంటే తక్కువ ఏజ్లో ఉండి ఉంటారు కదా.
అవును.
Two thousand five hundred to five hundred కానీ వన్ థౌసండ్ కానీ టూ థౌసండ్ కానీ స్టార్ట్ చేయండి, దాన్ని టచ్ చేయకుండా ఉండగలగండి.
ఓకే. ఎవ్రీ మంత్ అదే ప్లాన్ చేసుకుంటూ.
ఎవ్రీ మంత్ అది పెట్టండి. దాని తర్వాత మీకు అర్థమవుతుంది కదా, నీ ఇన్కమ్ పెంచుకో.
హ్మ్.
అలా one year two year skill skill set పెంచుకోవాలి.
హ్మ్.
స్కిల్ పెరిగితే ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరిగినప్పుడు దాన్ని పెంచేసాయి. టూ థౌసండ్ నుంచి ఫైవ్ చేయి, ఫైవ్ నుంచి టెన్ చేయి. ఇప్పటికిప్పుడే లక్ష రూపాయలు సేవ్ చేయమని ఎవరు చెప్తున్నారు అందరినీ?
హ్మ్.
నువ్వు ఎంతో కొంత నీ ఖర్చులో పోను కొంత దాన్ని సేవ్ చేసుకోమని చెప్తున్నావు.
హ్మ్.
ఆ కొంత హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయింది కదా డైలీ ఎస్ఐపి, లేదా మంత్లీ ఎస్ఐపి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈ రెండిట్లో నీకేది సెట్ అవుతుందో దాన్ని సూటబుల్ చేసేసుకొని చేసేసుకో.
హ్మ్. హ్మ్.
దానికి దానికి రిలేటెడ్ ఇంకేదైనా ఐటమ్ ఉందా అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో ఇంకో అవైలబిలిటీ ఏమైనా ఉందా? తక్కువ సార్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు ఏ ఇన్సూరెన్స్ పాలసీ కొనాలి, అందులో సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ కంటే మించి రాదు.
హ్మ్. హ్మ్.
మరి దానికంటే ఇదే బెటర్ కదా.
సో, మనకి దీంట్లో ఎంత రిటర్న్స్ వస్తాయంటారు?
సి మీరు పర్సంటేజ్ అనేది లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీలో ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ అనేది ఇండియాలో ఉన్న top thirty companies fifteen point five Sensex return.
ఎంత పర్సెంటేజ్? Fifteen point five అంటే ఈ- ఎక్కువగా మనం వినేది ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ అనేది వింటున్నాము.
లేదు, మనం జనరల్గా మన expectation twelve percentage ఉండాలి.
Twelve percent. Okay.
Twelve ఉంటే you will be always happy.
Okay.
అంటే దీన్ని కూడా ఆర్ట్ అండ్ సైన్స్ అంటారు.
హ్మ్.
ఈ ఆర్ట్ అండ్ సైన్స్ అని అంటే ఏంటంటే, సైన్స్ అంటే మనకు జీడిపి ప్లస్ ఇన్ఫ్లేషన్. అంటే ఇండియాలో ఒక gross domestic productive productivity six to seven percentage ఉంటుంది, ఇన్ఫ్లేషన్ ఒక సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవి రెండు కలిపి మ్యూచువల్ ఫండ్ ఈక్విటీ రిటర్న్ అంటారు, ఈక్విటీ రిటర్న్. ఇందులో మరి ఆర్ట్ ఏంటి?
హ్మ్.
మీరు మార్కెట్ డౌన్ అయినప్పుడు కాస్త ఇన్వెస్ట్మెంట్ చేయగలగాలి, that is an art.
Okay.
లేదా మీ వచ్చిన అమౌంట్ను డైవర్సిఫై చేయగలాలి.
ఓకే.
ఇలా డైవర్సిఫై చేస్తూ మనకు డౌన్లో ఉన్నప్పుడల్లా దాన్ని ఇంకొంచెం ఫ్యూల్ అప్ చేస్తూ పెంచితే ఆ ట్వెల్వ్ కాస్త ఫిఫ్టీన్కో ఎయిటీన్కో వెళ్ళిపోతుంది. ఈ ఆర్ట్ అండ్ సైన్స్ కాంబినేషన్లో మీకు వెల్త్ అనేది బిల్డ్ అవుతుంది.
ఓకే.
సో దాన్ని అర్థం చేసుకోవాలి.
Okay.
దాన్ని ప్రతి దానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిన్న శాలరీయా పెద్ద శాలరీ అనేది కాకుండా ఎక్స్పెక్టేషన్ రిటర్న్ గురించి మీరు ముందు పెట్టద్దు. నువ్వు ఎంత సేవ్ చేసినా చేయగలుగుతాను. ఇప్పుడు రిటర్న్ అనేది నీ చేతిలో నా చేతిలో లేని పని.
హ్మ్.
ఒకవేళ twelve twelve Market twelve ఇచ్చింది, టెన్ ఇవ్వండి.
Depends on the market.
మీకు Ten percentage CAGR return ఇచ్చే ప్రోడక్ట్ ఇంకేదైనా ఉంటే అందులో ఇన్వెస్ట్మెంట్ చేసే టెన్ పర్సెంటేజ్ సిఏజిఆర్ ఇవ్వాలి కంటిన్యూస్లో.
Okay. ఓకే.
అంటే ఈరోజు మ్యూచువల్ ఫండ్ కానీ ఈక్విటీ మ్యూచువల్ వీటిలలో ఈరోజు నువ్వు నీ క్యాపిటల్ ప్లస్ వచ్చిన ఇంట్రెస్ట్ అంతా కూడా మళ్ళీ క్యాపిటల్లోకి మారే ఛాన్స్ ఉంది కదా.
హ్మ్.
అంటే దాన్ని కాంపౌండింగ్ రిటర్న్ అంటారు.
హ్మ్.
ఈ కాంపౌండ్ ఎఫెక్ట్ అయ్యి నీ అవసరానికి విత్డ్రా చేస్తే ఎప్పుడంటే అప్పుడు నీ అకౌంట్లో పడేలాగా వేరే ఆప్షన్ ఏదంటే అందులో ఇన్వెస్ట్మెంట్ చేయి.
హ్మ్. హ్మ్.
అందులో లేనప్పుడు డెఫినెట్గా నీకు మళ్ళీ రిటర్న్ గురించి ఎందుకు? థర్టీ పర్సెంట్ రిటర్న్ ఇచ్చిన మ్యూచువల్ ఫండ్లు ఉన్నాయి, వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన రిటర్న్ మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. కానీ నువ్వు ఎంతకాలం ఉంచగలిగినావు, that is the matter కదా.
హ్మ్.
ఇప్పుడు హన్ ఒక వన్ ఇయర్లో మీకు థర్టీ పర్సెంట్ మైనస్లోకి వెళ్ళింది, ఒక వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ కూడా వచ్చింది. ఈ రెండు సందర్భాల్లో మనం ఏం చేయాలి?
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం పెట్టిందే లక్ష రూపాయలు, లక్షకు రెండు లక్షలు అయితే నీ గోల్ అచీవ్మెంట్ అవుతుందా?
లేదు.
పోనీ లక్ష కాస్త డెబ్బై వేలు అయితే నువ్వేమన్నా నీ మొత్తం బ్యాంక్ రోట్ అయిపోతావా?
లేదు.
కాదు కదా.
హ్మ్.
మనకు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో యావరేజ్ రిటర్న్ అనేది ఇంపార్టెంట్. దానిలో నీ లైఫ్ గోల్ సెట్ అవుతుంది, దానిలో మీ పిల్లల ఎడ్యుకేషన్ అవుతుంది, నీ రిటైర్మెంట్ అవుతుంది, you will be financially free.
ఓకే. ఓకే. so అంటే ఈ మధ్య కాలంలో మనకి అప్ అండ్ డౌన్ అవుతున్నా కూడా దాన్ని తీసేయకుండా అలాగే investment చేసుకుంటూ వెళ్ళాలి అంటారు.
Hold చేయగలగాలి. అంటే మార్కెట్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో అంత రిటర్న్ ఇవ్వదు.
హ్మ్.
మీకు ఎంత deserve, you how much you deserved అంటే అంతే ఆ రిటర్న్ అనేది ఇస్తుంది.
మన గోల్ని మనం ఫోకస్ పెట్టుకోవాలి అంటారు.
మీ ఫోకస్ అనేది గోల్ మీద పెట్టు, అక్యుములేషన్ మీద పెట్టు.
ఓకే.
నా దగ్గర ఉన్నదాన్ని నేను ఎంత సేవ్ చేయగలుగుతున్నా. సో చాలామంది ఏం చేస్తారంటే శాలరీ రాగానే ఎక్స్పెన్స్ చేసి మిగిలిన కొంత అమౌంట్ని సేవింగ్ చేస్తారు.
అది సేవింగ్ అనుకుంటాం. అవును, ప్రతి ఒక్కరు అదే చేస్తారు.
అలా చేయొద్దు, ముందు సేవింగ్ చేయి, మిగిలిన దాంట్లో ఖర్చులు అడ్జస్ట్ చేసుకో.
Okay.
అది డే వన్ నుంచి అలవాటు కావాలి. మళ్ళీ టెన్ ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత నీకు అలవాటు రాదు. శాలరీ వచ్చిన రోజు, బిజినెస్ ఇన్కమ్ స్టార్ట్ అయిన రోజు నుంచెల్లే ముందు సేవింగ్స్, దాని తర్వాత ఎక్స్పెండిచర్.
Okay.
ఈ అలవాట్లు కానీ వెళ్ళినట్టయితే డెఫినెట్గా ప్రతి ఒక్కరు వెల్త్ బిల్డ్ చేస్తారు.
Okay.
అండ్ మనం ఊహించిన దానికంటే పెద్ద కార్పస్ క్రియేట్ అయిపోతుంది.
Okay.
చాలామందికి నెక్స్ట్ ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఎవరైనా మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ ఉంటే వాళ్ళ దగ్గర ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి, లేదా సెషన్స్ అటెండ్ కండి, లేదా ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గర కన్సల్టేషన్ తీసుకొని కూర్చోండి. ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి దీన్ని. ఏదో టెంపరీ ప్రాఫిట్ బుకింగ్ లాగానో లేదంటే ఇది ఒక గేమ్ లాగానో ఎంటర్టైన్మెంట్ గేమ్ లాగానో భావిస్తే వెల్త్ అనేది బిల్డ్ కాదు.
Okay okay sir, thank you so much sir.
so ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. Thank you అండి.
ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇంకా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏంటి, అసలు ఎస్ఐపి అంటే ఏంటి, వీటి గురించి ఇంకా డీటెయిల్గా ఫర్దర్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you so much.